బీసీ రిజర్వేషన్సు ముఖ్యంగా పంచాయతీరాజ్ ఎన్నికలు జరగవలసి ఉంది కాబట్టి దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది ఈ రిజర్వేషన్స్ ఫార్టీ టూ పర్సెంట్ అమలు గురించింది ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో శాసనసభ బిల్లు పాస్ చేసి కేంద్రానికి మరి గవర్నర్ గారు పంపించడము దానిపైన ఎలాంటి నిర్ణయం జరగలేదు కాబట్టి అదే విషయం పైన అదే సమస్య పైన ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి క్యాబినెట్లో నిర్ణయము తదనంతరము ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గారికి పంపించి మరి ఇప్పుడు వేచి చూస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ మరి తీసుకురావడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి మళ్ళీ నిన్నగాక మొన్న క్యాబినెట్ మళ్ళీ కూర్చొని మేము ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతిని అదేవిధంగా ప్రధానమంత్రిని మంత్రుల్ని కలుస్తాము మొత్తం మంత్రివర్గం కూడా అక్కడ ఢిల్లీకి వెళ్తామని చెప్పి కూడా నిన్నగాక మొన్న జరిగిన క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అంటే పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో అమలు అవుతాయా కావా ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి రాజకీయ నాయకులు ఎవరి ఫోన్లో ఏం మాట్లాడకుండా ఎన్నికలు ఉంటాయా ఉండవా ఉంటే ఎప్పుడు ఉంటాయి ఇదే చర్చ జరుగుతుంది కాబట్టి మా బిఆర్ఎస్ లీగల్ టీ మేము కూర్చొని దీనిపైన ఇటీవల చాలా సందర్భాల్లో వీటిపైన మేము డిస్కషన్ నార్మల్గా చేస్తుంటాం నేను ఈ మధ్య చైనా దేశాన్ని పర్యటించే సందర్భంలో జూలై రెండో వారంలో మా మిత్రులు నాకు ఫోన్ చేసి మరి ఇట్లా ఆర్డినెన్స్ గవర్నర్ గారు పంపారు ఇలా సాయంకాలం వరకు సంతకం పెడతారని చెప్పి అంటున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది మేము డిస్కస్ చేశాం ఎట్టి పరిస్థితిలో కూడా గవర్నర్ గారు ఈరోజు కాదు ఇంకా చాలా సాయంకాలాలు కావాలి సంతకం పెట్టడం అంత తేలిక కాదు ఈ సమస్య పైన ఎందుకంటే ఒకే విషయం పైన శాసనసభ చట్టం అంటే బిల్లు పాస్ చేసి ఆమోదం కోసం గవర్నర్ గారి అసెంట్ కోసం పంపినటువంటి అదే సబ్జెక్ట్ పైన మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది అది వీలు కాదు మరి ఈ సమస్య పైన గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించినట్టు కూడా పత్రికలు చదివినాము కాబట్టి ఆ సమస్య పైన ఈరోజు సాయంకాలం గవర్నర్ గారు సంతకం పెడతాడు ఆర్డినెన్స్ మీద వచ్చే వారమే ఎన్నికలు అని చెప్పి చర్చ జరిగింది కానీ మేమైతే ఆ రోజు అని చెప్పినాం అది వీలు కాదు చట్టం ఎందుకంటే ఆర్డినెన్స్ అనేది శాసనసభ కానీ సభలు లెజిస్లేటివ్ అసెంబ్లీ పార్లమెంటు ఢిల్లీలో ఇక్కడ శాసనసభ కానీ కూర్చొని సమయంలో అంటే ఆ హౌస్ మరి ఫంక్షనింగ్ లేని టైంలో అంటే హౌజ్ నడవని సమయంలో పట్ల అర్జెంట్ ఉంటే ఆర్డినెన్స్ తీస్తారు అది అందరికీ తెలుసు కానీ శాసనసభ పాస్ చేసిన తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తీయడం అనేది చాలా ఆశ్చర్యకరం అని మేము అనుకున్నాం మేము అసలు విషయం ఏంటంటే ఈరోజు మేము పత్రికా ముఖంగా పత్రికా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా రెండు జాతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మేము ఒక ప్రశ్న వేస్తున్నాం ఎవరిని మోసం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ ప్రజల్ని ముఖ్యంగా వెనుకబడ్డ తరగతుల బిడ్డల్ని ఎందుకు మోసం చేస్తున్నారు బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీలు మీరు నేషనల్ పొలిటికల్ పార్టీస్ ఈ దేశాన్ని పరిపాలించింది మీ ఇద్దరే కాంగ్రెస్ బీజేపీ ఈ దేశాన్ని పరిపాలించింది గత డెబ్బై సంవత్సరాలు ప్రత్యేకంగా సపోర్ట్ చేసి కానీ ఇది చిత్తశుద్ధి ఉంటే మీరు జయవలస పని సుప్రీంకోర్టు ఇదివరకే ఇందిరా సహానీ కేసులో స్పష్టంగా జడ్జ్మెంట్ ఇచ్చింది యాభై శాతం రిజర్వేషన్లు కంటే ఎక్కువ ఉండకూడదనే ఒక జడ్జ్మెంట్ వచ్చింది ఈ దేశంలో సుప్రీం అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది దాన్ని ఏ విధంగా మీరు ఓవర్కమ్ కాగలుగుతారు అన్లెస్ శాసనసభలు కానీ లేకపోతే పార్లమెంటు కానీ ఏ చట్టాలని నిజంగా ప్రజలకు సేవ చేసే చట్టాలు వాటిని కోర్టుల బారి నుండి రక్షించాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి నైన్త్ షెడ్యూల్ అనేది ఏంటి రాజ్యాంగంలో రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్ ఎప్పుడు అది రాజ్యాంగం రచించినప్పుడు దాన్ని పొందపరచలేదు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఒక సంవత్సరం కాలం తర్వాత మన దేశ ప్రధాని మొదటి ప్రధాని పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్ని రాజ్యాంగంలో పొందుపరిచారు ఏ ఉద్దేశంతో నైన్త్ షెడ్యూల్ పొందపరచారు ప్రజాసేవ కోసం ప్రజా సంక్షేమం కోసం చట్టాలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పార్లమెంట్ కానీ తీసుకొచ్చినప్పుడు కోర్టులోకి వెళ్ళి వాటిని ఛాలెంజ్ చేసి వాటిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి ప్రజాస్వామ్య వ్యవస్థలు కోర్టుల ఇంటర్ఫీరెన్స్ లేకుండా ఉండడానికి కొన్ని ప్రత్యేకమైన చట్టాల్ని నైన్త్ షెడ్యూల్లో పొందపరచు చెప్పి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అప్పుడు ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు దాన్ని రక్షించడానికి ఆ చట్టం తీసుకురావడం జరిగింది నైన్త్ షెడ్యూల్ మరి ఇందిరా సహానీ కేసు యాభై శాతం కంటే రిజర్వేషన్లు ఎక్కువ ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది కాబట్టి ఆ తీర్పు నుండి రక్షించబడి ఆ తీర్పు దీనికి వర్తించదు అనే విధంగా చిత్తశుద్ధితోని మీరు ఈ బీసీలకు రిజర్వేషన్లు తీసుకురావాలంటే నైన్త్ షెడ్యూల్లో దాన్ని పెట్టాలి మా పార్టీ బీసీ సెల్ నాయకత్వం పదే పదే చెప్తుంది ఇందిరా పార్క్ దగ్గర ధర్నా అయినప్పుడు చెప్పింది నిన్న కూడా సభ ఏర్పాటు చేసి ఆ సమావేశంలో చర్చించి పత్రికా వేదికల ద్వారా కూడా చెప్పడం జరిగింది నేను మిగతా విషయాలకు ఓడలేదు బీజేపీ పార్టీ పార్లమెంట్లో లోక్సభలో లీడర్ ఆఫ్ ది హౌస్ ప్రధానమంత్రి మోడీ గారు ఎదురుగా కూర్చునేది ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఇప్పుడు తొంభై సీట్ల కంటే ఎక్కువ వచ్చినాయి పెద్ద ప్రతిపక్షం లోక్సభలో దాని నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇటు కూర్చుంటాడు ప్రధానమంత్రి గారు ఇటు కూర్చుంటాడు వీళ్ళిద్దరు కలుసుకుంటే గంట లోపల ఈ బిల్లు తీసుకురావచ్చు బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీ మోడీ గారికి చిత్తశుద్ధి లేదు బీసీలకు నిజంగా నలభై రెండు శాతం తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు ఇవ్వాలని చిత్తశుద్ధి లేదు బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకే అంతకంటే లేదు ఇలా రాహుల్ గాంధీ గారు ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టచ్చు కదా లోక్సభలో లోకసభలో రాహుల్ గాంధీ గారు ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టండి చర్చకు వస్తుంది పార్లమెంట్లో దేశవ్యాప్తంగా బీసీల గురించి మాట్లాడతా అని చెప్పే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు అయితే బిల్లు పాస్ చేసింది కదా తెలంగాణ శాసనసభలో కామాన్ ఆ బిల్లును నైన్ సీట్లో పెట్టమని చెప్పి ఒక ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టండి లోక్సభలో రాహుల్ గాంధీ గారు మోడీ గారు సపోర్ట్ చేస్తాడా చేయడా తేలిపోతుంది నువ్వు అడగావు ఆయన చెయ్యడు కాబట్టి ఈరోజు మా పార్టీ లీగల్ సెల్ మేము ఆలోచించింది మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే చిత్తశుద్ధి లేదు బీజేపీకి లేదు కాంగ్రెస్ పార్టీకి లేదు ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గాలని ఓ విధంగా మోసం చేస్తున్నారు ఊరికే నేను అడుగుతా నువ్వు కాదు నువ్వు కాదు నేను ఇంకా బీజేపీ అయితే మేము మన గెలిచినటువంటి మన నియమించబడ్డటువంటి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా మేము నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ బీజేపీ ప్రభుత్వం వస్తే బీసీఏసీఎం ఉంటాడని చెప్పారు గిరే గియనోడు మీరు బీసీ సీఎం చేస్తారండి ఎవరు నమ్ముతాడు మిమ్మల్ని బీసీ రిజర్వేషన్లు పంచాయతీరాజ్ వ్యవస్థలో రిజర్వేషన్లే కోసం చిత్తశుద్ధి లేని బీజేపీ పార్టీ మీరు ఈ రా తెలంగాణ రాష్ట్రంలో సీఎం చేస్తామంటే ఎవరు నమ్ముతారండి మిమ్మల్ని మీకు చిత్తశుద్ధి రుజువు చేసుకోవాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టండి కేసీఆర్ గారు రెండు వేల పదిహేడు ఏప్రిల్లో ఢిల్లీకి వచ్చి ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి ఆనాడు మరి రిజర్వేషన్లు ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టండి అని చెప్పి కూడా అడగడం జరిగింది మరి అదట్లో ఉన్న పెండింగ్లు ఇప్పుడు ఢిల్లీలో నిన్న రేవంత్ రెడ్డి గారు పాస్ చేసే బిల్లు పెండింగ్ ఉన్నది ఈ రెండు ఇంట్రడ్యూస్ చేయండి ఈ రెండు నైన్త్ షెడ్యూల్లో పెట్టండి అటు ఎస్టీ వర్గాలకి ఇటు బీసీ వర్గాలకి న్యాయం జరుగుతుంది కాబట్టి ఇంకొక బీసీ నాయకుడు జియో తీసుకొస్తే అంటారు ఈ ఆర్డినెన్స్ చాలా గొప్ప ఆర్డినెన్స్ అని కొంతమంది మాట్లాడతారు గవర్నరే సంతకం పెట్టని ఆర్డినెన్స్ని చాలా మంచి ఆర్డినెన్స్ అని కొంతమంది మాట్లాడతారు ఇది ఎక్కడిదండి రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పారు సుప్రీంకోర్టు ఇచ్చింది ఇందిరా సాహని కేసులో ఇంకొకటి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డి దాంట్లో సెక్షన్ సబ్ క్లాస్ సిక్స్ సబ్ క్లాస్ సిక్స్ దాంట్లో చాలా స్పష్టంగా ఉంది ఏది పంచాయతీరాజ్ ఎన్నికల్లో పట రాష్ట్ర ప్రభుత్వము వెనుకబడ్డ తరగతిలో కూడా రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చు అని చెప్పి క్లాస్ సిక్స్ ఆఫ్ టూ ఫార్టీ త్రీ డి చెప్తుంది దాన్ని ఒక అమెండ్మెంట్ చేయొచ్చు కదా లోక్సభలో రాజ్యసభలో పాస్ చేయొచ్చు కదా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ వర్గాలకి ఇంకో ఇంత జనాభా శాతం ఉన్నది ఆ శాతాన్ని ఆ నిష్పత్తి ప్రకారంగా మీరు సీట్లు ఇవ్వచ్చు అని చెప్పి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డిలో చెప్పచ్చు కదా చెప్పరు అక్కడ అది లేదు సిక్స్ ఏం చెప్తారు నథింగ్ ఇన్ దిస్ పార్ట్ షెల్ ప్రివెంట్ ద లెజిస్లేచర్ ఆఫ్ ద స్టేట్ ఫర్ మేకింగ్ ఎనీ ప్రొవిజన్ ఫర్ రిజర్వేషన్ ఆఫ్ సీట్స్ ఇన్ ఎనీ పంచాయత్ ఆర్ ఆఫీసెస్ ఆఫ్ చైర్పర్సన్స్ ఇన్ ది పంచాయత్ ఎనీ లెవెల్ ఇన్ ఫేవర్ ఆఫ్ ది బ్యాక్వర్డ్ క్లాస్ ఆఫ్ సిటిజన్స్ టూ ఫార్టీ త్రీ డి ఉన్నది ఇక్కడ ఇంకో రెండు అక్షర రెండు లైన్లు పెట్టేస్తే అయిపోతుంది ఆ రాష్ట్రాల్లో బీసీ వర్గాల జనాభా నిష్పత్తి ప్రకారంగా మీరు రిజర్వేషన్ ఇవ్వని చెప్పి ఒకటి అమెండ్మెంట్ ఎందుకడు మోడీ గారు ఫార్టీ త్రీ డి సబ్ క్లాస్ ఇంకొక రెండు సెంటెన్సెస్ రాస్తే అయిపోతుంది ప్రపోర్షనెట్ రిప్రజెంటేషన్ అండ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు కేసీఆర్ గారు రెండు వేల పదిహేడులో పాస్ చేసినటువంటి బిల్లు ఇంకా పెండింగ్ ఉన్నది కేంద్ర ప్రభుత్వం దగ్గర దానిని నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా పాస్ చేసింది ఈ రెండు పెట్టచ్చు కదా ఈ రేవంత్ రెడ్డి గారు డ్రామా అయింది మేము అందరం పోయి ధర్నా చేస్తాం ధర్నా ఎందుకు చేయాలి నువ్వు నువ్వు ముఖ్యమంత్రి నువ్వు ఎందుకు ధర్నా చేయాలే అడిగేది సక్కంగా అడిగి రాదు మీరు రాహుల్ గాంధీ గారిని మంత్రిని ప్రధానమంత్రిని కలవు మేమందరం వింటాం చేస్తాడా చేడా చూద్దాం జీవో అని ఆర్డినెన్స్ అని మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇప్పటి వరకు నైన్త్ షెడ్యూల్లో దేశంలో మొదటిసారి నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చినప్పుడు ల్యాండ్ రిఫార్మ్స్ చట్టాన్ని తీసుకొచ్చాడు దాంట్లో పొందపరిచాడు ఇప్పటివరకు రెండు వందల ఎనభై నాలుగు ఉన్నాయి ఇప్పుడే మా భరత్ గారంటారు రెండు వందల తొంభై దాకా కూడా వచ్చినాయని చెప్తున్నారు నేను చదివినప్పుడైతే రెండు వందల ఎనభై నాలుగు ఉండే దాదాపు రెండు వందల తొంభై ఈరోజు నైన్త్ షెడ్యూల్లో ఉండే చట్టాలు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ రాష్ట్ర శాసనసభలు పార్లమెంటు తీసుకొచ్చిన చట్టాలు నైన్త్ షెడ్యూల్లో గన్ని ఉన్నాయి ఇంకొకటి ఎక్కువ అవుతుంది ఇంకోటి రెండు ఎక్కువైతే కేసీఆర్ గారు పాస్ చేసింది ఒకటి ఉన్నది నువ్వు నిన్న పాస్ చేసింది ఒకటి ఉన్నది ఈ రెండు పెట్టమని చెప్పు మోడీ గారిని రాహుల్ గాంధీ గారిని చిత్తశుద్ధుడిగా కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టండి పార్లమెంట్లో నేను ఎన్నో ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టాను ప్రైవేట్ మెంబర్ బిల్ పెడితే పాస్ అవుతుందని కాదు అట్లీస్ట్ యూ కెన్ సెన్సిటైజ్ యూ కెన్ సెన్సిటైజ్ ది గవర్నమెంట్ యూ కెన్ సెన్సిటైజ్ ది బ్యూరోక్రాట్స్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన చాలా ప్రైవేట్ మెంబర్ బిల్స్ ఎన్నో పెట్టాం ఇప్పుడు చర్చ అప్రస్తుతం మీరు రాహుల్ గాంధీని పెట్టమని చెప్ప్రే అసలు మోడీ గారి సంగతి ఏల్తుంది కదా అది చిత్తశుద్ధి ఉన్నదా లేదా వెరగబడ్డ తరగతుల పట్ల కానీ అండి గ్రామీణ ప్రాంతాలపట పంచాయతీ రాజ్ వ్యవస్థ లోపట బీసీ నాయకత్వాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ ఇప్పుడు మా లీగల్ సెల్ ఉంది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను హైకోర్టులో పట టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏజీపీలు జీపీలు మేమిచ్చిన త్వడియాలి దేశంలో పట దట్ ఈస్ ద రియల్ స్ట్రెంగ్ చిత్తశుద్ధి ఉన్న ఉండదలుసుకుంటే ఇరవై ఐదు ముప్పై మంది ఎస్సీ పిల్లలకే ఏజీపీలు ఇచ్చిన స్టాండింగ్ కౌన్సిల్స్ ఇచ్చినాం అడ్వకేట్ జనరల్ మొత్తం ఆ సమైక్య ఆంధ్రప్రదేశ్లో అరవై ఏండ్లు మొదటిసారి అడ్వకేట్ జనరల్ని కేసీఆర్ గారు నియమిషారు అడ్వకేట్ జనరల్గా అది చాలా అత్యున్నతమైనటువంటి పోస్ట్ వెనకబడ్డ తరగతుల నుండి ప్రసాద్ గారిని కేసీఆర్ గారు అపాయింట్ చేశారు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టలేదు హైదరాబాద్ హైకోర్టులో ఒక బీసీ అడ్వకేట్ అడ్వకేట్ జనరల్గా రాలేదు కేసీఆర్ గారు తీసుకొచ్చారు మార్కెట్ కమిటీ పట వెనుకబడ్డ తరగతులకి వాళ్ళకి మార్కెట్ కమిటీ చైర్మన్స్ను రిజర్వేషన్లు అమలు చేసిన మహిళలకి మార్కెట్ కమిటీ చైర్మన్లు రిజర్వేషన్ తీసుకొచ్చినాం కార్పొరేషన్స్కి వెనుకబడ్డ తరగతుల నాయకత్వాన్ని చైర్మన్ తీసుకురావడం రిజర్వేషన్స్ చట్టం ఏం లేదు చిత్తశుద్ధి ఉన్నది ఇలా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఈ రెండు చట్టాలని నైన్త్ షెడ్యూల్లో పొందుపరచాలి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డిని అమెండ్మెంట్ చేయాలి చిత్తశుద్ధి ఉంటే అది చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ఢిల్లీ పోయి ధర్నాలు బిర్నాలు కాదు కావాల్సింది ఆ డ్రామాలు కాదు కావాల్సింది మంత్రులు బయట అలా కాదు స్ట్రేట్గా మీరు రా రాహుల్ గాంధీ గారి ఇంటికి ఉండి ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టుకుని లేదా రాహుల్ గాంధీ గారిని తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గర మోడీ గారి దగ్గర ఉండి నైన్త్ షెడ్యూల్లో పెట్టేటట్టు ప్రయత్నం చేస్తేనే మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో పంచాయతీరాజ్ రాజ్ వ్యవస్థలో పట ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడానికి చిత్తశుద్ధి ఉన్నట్టుగా నేను భావిస్తాను మేము భావిస్తాం లేకపోతే డ్రామా కానీ ఫీల్ కావాల్సి వస్తుంది జై తెలంగాణ